దేవుని పరిశుద్ధమైన నామములో ఈ దినము తన కృపను బట్టి మహిమ కలిగిన దేవుడు తన పరిశుద్ధ సన్నిధిలోనికి మనలను సమకూర్చి చేర్చిన దేవదేవునికే మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రేమైనటువంటి వారలారా, మరి గత దినం పునరుద్ధానపు దినమందు నేను విశ్వసించుచున్నాను, మీరందరూ దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని ఆలయములో ఉన్నటువంటి అశ్రేష్టమైనటువంటి మేలులను అనుభవించారు అని. కారణం ఏమిటంటే, దేవుని మందిరమును ప్రేమించువారు, దేవుని సన్నిధిని ప్రేమించువారు వర్ధిల్లుతారని వాక్యం సెలవిస్తుంది. మనుషులకి రకరకాల ఇష్టాలు ఉంటాయి, రకరకాల ఇష్టాలు ఉంటాయి. కానీ భక్తుడైనటువంటి దావీదుకి దేవుని మందిరం అంటే ఇష్టం, దేవుని మందిరంలో గడపటం అంటే ఇష్టం, దేవుని కొరకు జీవించటం అంటే ఇష్టం. అందుకే నేను చిరకాలము నేను యెహోవా మందిరములో నివాసం చేసేదను అంటున్నాడు. మనం ఇంకొక మాటను కూడా మనం ధ్యానం చేస్తూ ఉంటే, కీర్తనల గ్రంథము ఎనభై నాలుగవ కీర్తన పదవ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామండ. Psalms eighty fourth Psalms and tenth word, కీర్తనలు ఎనభై నాలుగు పది. ఆ మాటను ఒకసారి చదువుతుంటే కోరహు కుమారులు వారి ఇష్టం ఏమిటో వారి అభిష్టం ఏమిటో తెలియజేస్తూ ఉన్నారు. నీ ఆవరణములో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము, భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకు ఇష్టము అంటున్నాడు. ప్రియులారా, ఒక్క దినము దేవుని ఆవరణములో గడిపితే అది వెయ్యి దినాల కంటే శ్రేష్టమైనది అంటూ మళ్ళా కింద అంటున్నాడు, భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిర ఆవరణములో ఉండుట నాకు ఇష్టము అంటున్నాడు. నేనంటాను, నీకు ఎక్కడ ఉండుట ఇష్టం?
నీ ఇష్టం ఏమిటి? నీ ఇష్టమైన సంగతులు ఏమిటి? ప్రియులారా, కొంతమందికి దేవుని మందిరంలో ఎక్కువ సమయం గడపటం ఎంత మాత్రం ఇష్టం ఉండదు. ఎప్పుడు వస్తారు? కొంతమంది కొంతమంది వాక్యానికి వస్తారు, ఇంకో కొంతమంది చివరి ఆశీర్వాదానికి వస్తారు. నేనంటాను, దేవుని మందిరములో నీవు ఎంత గడపగలుగుతావో అన్ని దేవుని ఆశీర్వాదాలు నీ మీదకు వస్తాయి. ఎక్కడుంటే ఎక్కడ ఎక్కడ నీకు ఇష్టమో? జనులకు రకరకాల ఇష్టాలు ఉంటాయి, రకరకాల ఇష్టాలు. కొంతమందికి సినిమా హాల్లో ఉంటే ఇష్టం, కొంతమందికి ఫ్రెండ్స్తో ఉంటే ఇష్టం, కొంతమందికి బంధువులతో ఉండటం ఇష్టం, మరి కొంతమందికి ప్రేమైనటువంటి వారులారా సరదాగా బజారులో తిరగటం ఇష్టం. నేనంటాను, ఇవన్నీ వ్యర్థమే. నీవు దేవుని మందిర ఆవరణములో గడపగలిగితే, నీవు దేవుని మందిరాన్ని ఇష్టపడితే నా దేవుడు నీ పరిస్థితులను మార్చగలడు. అందుకే దావీదు అంటున్నాడు, నేను చిరకాలం యెహోవా మందిరంలో నివాసము చేసేదను అంటున్నాడు. దేవుని మందిరాన్ని ఇష్టపడ్డాడు కనుకనే దావీదు కూడా ఓ సాధారణమైనటువంటి స్థితిలో నుంచి ఓ అసాధారణమైనటువంటి పరిస్థితులలోనికి ఎదిగించబడ్డాడు. ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, దేవుని మందిరం అంటే నీకు ఇష్టమా? దేవుని మందిరం అంటే నీకు కష్టమా? ఏమి ఇష్టం నీకు? కోరహు కుమారులు అంటున్నారు, కోరహు కుమారులు అంటున్నారు, ఒక్క దినము దేవుని ఆవరణంలో గడిపితే వెయ్యి దినాల కంటే శ్రేష్టమని ఆ కింద మరలా అంటున్నాడు, భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిర ఆవరణములో ఉండటం, నివసించటం నాకు ఇష్టం అంటున్నాడు. వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే ప్రియమైనటువంటి వారిలో నాకు కొంతమందికి ఎప్పుడు చూసినా కానీ ఆ బజారులో తిరగటం, ఆ టీ స్టాల్ దగ్గర కూర్చోవటం, పిచ్చాపాటి మాటలు మాట్లాడుకోవటం, లేనిపోయిన సంగతులు చెప్పుకోవటం, ఆ టీవీల దగ్గర కూర్చోవటం కదా, ఇది ఇష్టం. కానీ కోరహు కుమారుల ఇష్టమేమిటి, దావీదు ఇష్టమేమిటి అంటే దేవుని మందిరంలో ఉండటం వాళ్ళకి ఇష్టం. నీ ఇష్టమేమిటి? వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే ప్రియమైనటువంటి వారులారా, కొంతమంది జీవితాలలో వాళ్ళకిష్టమైన మార్గంలో నడవటం ఇష్టం. దేవుని మార్గంలో నడవాల. దేవుని మందిరానికి వస్తే దేవుడు తన మార్గములను గూర్చి బోధిస్తాడు అని రాస్తుంది. దేవుని మందిరంలోనికి వచ్చినటువంటి దేవుని బిడ్డలకి దేవుడు తన వాక్యమును బోధించి ఆయన మార్గములలో ఎట్లాగ నడవాలో బోధిస్తాడు. వాక్య ప్రత్యక్షత కలుగుతుంది దేవుని మందిరానికి వస్తే. దేవుని మందిరానికి రాకుండా ఎక్కడెక్కడికో వెళితే నీకు దైవవాక్య ప్రత్యక్షత ఎట్లా కలుగుతుంది? నువ్వు ఎట్లాగ నడవాలో ఏమో నీకు ఎట్లాగ తెలుస్తుంది? నీవు దేవుని సన్నిధిలో ఉంటే దేవుని యొక్క నడిపింపు నీకు జరుగుతుంది. మనకి బాగా తెలుసు, నోవాహు సారీ హానోకు దేవునితో నడిచాడు. అట్లాగనే నోవాహు కూడా దేవునితో నడిచాడు. హానోకు దేవునితో నడుచుటను బట్టి అతడు ఎట్లాగా జీవించాలో, ఎట్లాగా మాట్లాడాలో ప్రియమైనటువంటి వాళ్ళ నేర్చుకున్నాడు. అందుకే దేవుడు అతనిని కొనిపోయాడు. ఆయన గురించి ఒక మంచి మాట రాసింది, అతడు కొనిపోక కొనిపోబడక మునుపు, నోవు హానోకు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉన్నాడు అని రాస్తున్నాడు. అదిగో దేవునికి ఇష్టుడై ఉన్నాడు కనుక, అంటే దేవునికి ఇష్టుడై ఉన్నాడంటే హానోకు కూడా దేవుడంటే ఇష్టం. అందుకే దేవుడితో నడిచాడు. ఎన్ని సంవత్సరాలు? మూడు వందల సంవత్సరాలు దేవునితో నడిస్తే దేవునితో ఉండుట ప్రియమైనటువంటి వారులరా హానోకు ఇష్టం కనుక దేవుడు ఏం చేశాడంటే అతనిని కొనిపోయాడు అని రాస్తున్నాడు. ఇంకా నోవాహు కూడా దేవునితో నడిచాడు, లోకంతో నడవలా, దేవునితో నడిచాడు. దేవుని సన్నిధిలో ఉండాలి కనుక ఉన్నాడు కనుక దేవుడు అతడు ఎట్లాగ నడవాలో, ఎట్లాగ జీవించాలో, ఎట్లాగ ప్రవర్తించాలో దేవుడు తన మార్గములను బయలుపరుస్తాడంట. నీతిమంతులకు తన మార్గమును బయలుపరుచు దేవుడు మన దేవుడు. తనకిష్టమైనటువంటి వారికి తన మార్గమును బయలుపరచువాడు. దేవుని ప్రేమించు వారికి తన మార్గమును బయలుపరచువాడు.
తన మార్గమును బయలుపరిస్తే దేవునితో ఉండటం నోవాకి ఇష్టం కనుక ప్రియులరా, తనను ఇష్టపడుతున్నటువంటి నోవాహు నశించిపోకుండా ఏం చేశాడు? ఒక వాడను సిద్ధం చేసుకోమని, ఆ వాడలోనికి వెళ్ళమని జలప్రళయ సమయానికి నోవాహును క్షేమంతో నింపాడు. నేనంటాను, నీవు దేవుని మందిరావరణములో నిలిచిన వ్యక్తివైతే నా దేవుడు నిన్ను నాశనానికి అప్పగించడు. నీవు దేవుని సన్నిధిలో నిలిచిన వ్యక్తివైతే, దేవుని మార్గమును ప్రేమించిన వ్యక్తివైతే, దేవుని మందిర ఆవరణములో నీవు నిలిచిన వ్యక్తివైతే ఎంత మాత్రము నా దేవుడు నిన్ను నాశనానికి అప్పగించడు. అందుకే కోరహు కుమారులు ఏమని ఇష్టపడుతున్నారు? ఏమి ఇష్టపడుతున్నారు? దేవుని మందిర ఆవరణములో గడపటం నాకు ఇష్టం అంటున్నాడు. నీ ఇష్టం ఏంటి? ఒక ఆయన తనకిష్టమేమిటో తెలుసా? రుచిగల భోజ్యములు ఇష్టం. కొంతమందికి ఆహారం అంటే ఇష్టం, కొంతమందికి ఆహారం అంటే ఇష్టం, కొంతమందికి బిర్యానీ అంటే ఇష్టం, కొంతమందికి మాంసం అంటే ఇష్టం. బైబిల్ చెబుతుంది, మాంసము హెచ్చుగా తినువారితో నువ్వు సహవాసం చేయకూడదని. ఒక ఆయన చెప్పాడు, సార్ నాకు ముద్ద నీసు లేకపోతే ముద్ద ఎత్తలేను సార్ అని. మాంసముగా హెచ్చుగా తినువారితో సహవాసం చేయకూడదంట. కొంతమందికి ఆహారం అంటే ఇష్టం, భోజన ప్రియులు, భోజన ప్రియులు. ప్రియులారా, ఇసాకుకి ఆహారం అంటే బాగా ఇష్టం, మాంసం అంటే బాగా ఇష్టం. అదిగో ఆ ఇష్టాన్ని బట్టి ఆ ఇష్టాన్ని బట్టి ఏమైపోయింది? పెద్ద కుమారుని దీవించవలసిన వాడు చిన్న కుమారుని దీవించేశాడు. నేనంటాను, మన ఇష్టం కాదు, దేవుని మందిరావరణములో నీవు నిలవగలిగితే మహిమ కలిగిన దేవుడు నిన్ను ఓ కృపలతో నింపగలిగిన వాడు. దేవునికి స్తోత్ర. కొంతమందికి ఏమి ఇష్టం అంటే బైబిల్ చెబుతుంది మరణం ఇష్టమంట. ఏమిష్టం? మరణం ఇష్టమంట. యోబు గ్రంథము ప్రియమైనటువంటి వారిలో ఏడో అధ్యాయం పదిహేడో వాక్యంలో మంచి మాట రాసింది, మరణించుట నాకు ఇష్టం అంటున్నాడు. అసలు మరణాన్ని ఎవరైనా ఇష్టపడతారా?
మరణాన్ని ఎవరైనా ఇష్టపడతారా? ఎవరు ఇష్టపడరు మరణాన్ని. జీవించాలని ఇష్టపడతారు. కానీ ఇక్కడ భక్తుడు అంటున్నాడు, మరణం అంటే నాకు ఇష్టం. దైవజనుడు అన్నటువంటి పౌలు గారు కూడా అదే మాట కదా అంటుంది, బ్రతుకుట క్రీస్తే, చావు అయితే నాకు మేలు అంటున్నాడు. అంటే మరణం ఇష్టం ఆయనకి. ఎందుకు? నీవు నీతిగా బ్రతికి సత్య మార్గంలో జీవించి నీవు మారు మనసు పొంది బాప్తిస్మం పొంది నువ్వు పరిశుద్ధాత్మ చేత అభిషేకముతో నింపబడిన వ్యక్తివైతే మరణము నీ దగ్గరకు వచ్చినా కానీ నువ్వు భయపడవు. కారణం ఏంటంటే ఆ మరణ దినమున నీవు ఈ శరీరానుసారముగా మరణిస్తావు, కానీ ఆ ఆత్మలో దేవుని దగ్గరికి చేర్చబడతావు. అందుకే నీతిమంతులకి మరణం అంటే ఇష్టం, అనీతిమంతులకి మరణం అంటే భయం. నీ భయం ఏంటి? ఏమంటే నీకు ఇష్టం? ప్రేమైనటువంటి వారులారా, ఇంకా మనం చూస్తూ ఉంటే దైవ లేఖనాల్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే ఎవరికి వాళ్ళ వాళ్ళకి ఆయా సంగతులు ఇష్టం. నేనంటాను, నీవు దేవుని మందిరాన్ని ఇష్టపడిన వ్యక్తివై ఉండాల. దేవుని మందిరంలో గడపగలిగినటువంటి స్థితిలో నీ జీవితాన్ని కట్టుకో ప్రియమైనటువంటి దేవుని పిల్లరా. ఎప్పుడైతే నీవు దేవుని మందిరాన్ని ప్రేమిస్తావో నా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. మనకి బైబిల్లో బాగా తెలుసు, లూకా సువార్తలో ఆ పదహారో అధ్యాయం ఇరవై ఆరో వాక్యంలో యాకో సారీ అబ్రహాం అంటున్నాడు, ధనవంతుడు చూసి ఏమంటున్నాడు? ఆ పాతాళంలో నుండి కేకలు పెడుతున్నాడు, తండ్రి అయిన అబ్రహమా, తండ్రి అయిన అబ్రహమా, తండ్రి అయిన అబ్రహమా అని కేకలు పెడుతున్నాడు. అయ్యా, ఈ బాధను భరించలేకపోతున్నాను అంటే అబ్రహాం అంటున్నాడు, నా కుమారుడా, నీవు నీ జీవితకాలం అంతా సుఖాన్ని ఇష్టపడ్డావు, సుఖాన్ని ఇష్టపడ్డావు. కొంతమందికి సుఖం అంటే ఇష్టం, కష్టం అంటే ఇష్టం ఉండదు, శ్రమ అంటే ఇష్టం ఉండదు. నేనంటాను, నీకు ఏది ఇష్టం? ఇవన్నీ కాదు, కానీ దేవుని మందిరాన్ని నీవు ఇష్టపడగలిగితే నా దేవుడు నీ జీవితాన్ని విప్లవాత్మకముగా మార్చగలిగిన వాడు.
పిల్లరా, దేవుని పిల్లరా, నీ ఇష్టాలను పక్కన పెట్టు, దేవుని ఇష్టాన్ని నెరవేర్చు. దేవుని ప్రేమించు వారికి, అదే కదా రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వాక్యం రాసిన, దేవుని ప్రేమించు వారికి అనగా తన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తమును మేలు కలుగుటకై జరుగుతున్నాయి అని రాస్తున్నాడు. దేవునికి నీవు ఇష్టుడవైతే, అదే బైబిల్ చెబుతుంది, తనకిష్టులైన వారికి భూమి మీద సమాధానము కలుగుతుంది. దేవునికి ఇష్టమైనటువంటి వ్యక్తివిగా మనం మార్చబడటమే కాదు, మనము కూడా దేవుని దేవుని మందిరాన్ని ప్రేమించేటటువంటి వారిమై ఉండాలి. ఆదివారం కొంతమంది క్రైస్తవులు అని చెప్పుకునేటటువంటి వారు ఉంటారు, కానీ దేవుని మందిరానికి వెళ్ళేటటువంటి వారుగా ఉండలేకపోతున్నారు. దేవుని సన్నిధిలో నిలిచేటటువంటి వారుగా నిలవలేకుండా పోతున్నారు. ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుని మందిరానికి మనం ఎందుకు వెళ్ళాలి? అసలుకి ఎందుకు వెళ్ళాలి? ఆయన మార్గములను దేవుని మందిరానికి వెళితే మనం ఎట్లాగ నడవాలో దేవుని మందిరములో దైవ వాక్యము ద్వారా ప్రభు మనతో మాట్లాడతాడు. అందుకు దేవుని మందిరానికి వెళ్ళాలి. మనం ఎట్లాగ నడవాలో, ఎట్లాగ జీవించాలో, ఎట్లాగ ప్రవర్తించాలో దేవుని మందిరానికి వెళితే ఆ మందిరములో దైవ ప్రత్యక్షత, దైవ వాక్కు ప్రత్యక్షత నీకు కలుగుతుంది. ఇంకొక సంగతి నేను చెప్పనా, చదువుదాం దయచేసి. ప్రేమైనటువంటి వారిలో, మందిరానికి మనం ఎందుకు వెళ్ళాలి అంటే, ఎందుకు మనం మందిరాన్ని ఇష్టపడాలి అంటే, అదే కీర్తనలు తొంభై రెండవ కీర్తన, దయచేసి పదమూడవ వాక్యాన్ని ధ్యానం చేద్దాం. తొంభై రెండు పదమూడు, యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు. నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనము లేదని ప్రసిద్ధి చేయుటకై వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచూనుందురు, సారము కలిగి పచ్చగా నుందురు. అబ్బా, దేవుని మందిరానికి వెళితే ఏం జరుగుతుంది? దేవుని మందిరములోనట అక్కడ రాయబడిన మంచి మాట ప్రేమినటువంటి వారు, దేవుని మందిరం యెహోవా మందిరావరణములో వారు వర్ధిల్లుతారు. నువ్వు వర్ధిల్లాలి అంటే, నువ్వు వర్ధిల్లాలి అంటే, నువ్వు దీవించబడాలి అంటే, నువ్వు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టి ప్రభువు కొరకు బ్రతకాలి, సారము కలిగినటువంటి వ్యక్తివిగా. కొంతమంది చూడు, సారం లేని మాటలు మాట్లాడుతూ ఉంటారు, చవ్వి సారం లేని మాటలు మాట్లాడుతూ ఉంటారు. జ్ఞానము కలిగిన మాటలు నీకు రావాలి అంటే నీవు దేవుని మందిరంలోనికి వస్తే దైవ జ్ఞానముతో నింపబడతావు, దైవ సంబంధమైన సంగతులతో నింపబడతావు. నీ ముసలితనమందు కూడా నీవు ఇంకా చిగురు పెడతావు, నీకు ఇంకా మంచి ఆరోగ్యం కలిగి ఉంటావు, సమాధాన సంబంధమైన సంగతులతో ఉంటావు. ఎక్కడ ఉండాలి నువ్వు? దేన్ని ఇష్టపడాలా? దేవుని మందిరమును నీవు ఇష్టపడేటటువంటి వ్యక్తివై ఉండాలా. అప్పుడు నీవు మందిరావరణములో వర్ధిల్లుతావు. ఇంకొక మాటని ధ్యానం చేద్దాం ప్రియమైనటువంటి వారులారా. దైవ గ్రంథములో నుండి దైవ గ్రంథములో నుండి పదహారవ కీర్తన, దయచేసి పదహారవ కీర్తన పదకొండవ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామండ. దేవుని మందిరానికి మనం ఎందుకు వెళ్ళాలి, దేవుని మందిరాన్ని మనం ఎందుకు ఇష్టపడాలి అంటే పదకొండవ కీర్తన చదువుదామా. జీవ మార్గమును నీవు నాకు తెలియజేయుదువు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖము కలదు. అబ్బా, దేవుని మందిరంలోకి వెళితే దేవుని సన్నిధిలో ఏముందంట? జీవ మార్గమును ఆయన మనకి తెలియజేస్తాడు. ఆయన సన్నిధిలో ఉన్నటువంటి సంపూర్ణ సంతోషం ఉంది, ఆ సంతోషాన్ని ఇస్తాడు. ఆయన కుడి చేతిలో నిత్య సుఖాలు ఉన్నాయి. ఆ నిత్య సుఖాలని మహిమ కలిగిన దేవుడు మనకు అనుగ్రహిస్తాడంట. ఈ అనుభవంలోనికి రావాలి అంటే మనం ఎక్కడికి రావాలా? దేవుని పరిశుద్ధమైనటువంటి మందిరావరణములో మనము నిలుచుదుముగాక. ఇంకొక మాట నేను మీకు చెప్పేసి నేను ముగిస్తా. ప్రియమైనటువంటి వారు, మందిరం యొక్క ప్రాధాన్యత, ఎందుకు దేవుని మందిరాన్ని ఇష్టపడ్డారు, ఇష్టపడిన వారు ఎందుకు వర్ధిల్లారంటే, ఇంత మనం చూస్తున్న ఇంకొక మాటను చూద్దాం. కీర్తనల గ్రంథము ముప్పై ఆరవ కీర్తన, దయచేసి ఎనిమిదవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు, నీ ఆనంద ప్రవాహములోనిది నీ వారికి త్రాగించుచున్నావు, నీ యొద్ద నీ జీవపు ఊట కలదు, నీ వెలుగు పొంది మేము వెలుగును చూచుచున్నాము. హల్లెలూయా. అక్కడ రాయబడిన మంచి మాట, నీ మందిరము యొక్క సమృద్ధితో మేము సంతృప్తి నొందుచున్నాం. అదండి, నీ కుటుంబంలో సమృద్ధి ఉందా? దేవుని మందిరములో ప్రేమైనటువంటి వారి, దేవుని మందిరములో ఉన్నటువంటి సమృద్ధి వలన సంతృప్తి చెందాలి అంటే దేవుని మందిరంలో సమృద్ధి ఉంది. ఎవరు దేవుని మందిర ఆవరణములోనికి వస్తారో, ఎవరు దేవుని మందిరమును ఇష్టపడి ఆ మందిర ఆవరణములోనికి వెళతారో సంతృప్తి ఉంటుంది, తృప్తి కలిగి జీవిస్తారు. కొన్ని కొంతమంది బ్రతుకులు తృప్తి ఉండదు, ఎంతుండా తృప్తి ఉండదు, ఎంతుండా విసుగే.
కారణం ఏమిటంటే దేవుని మందిరమును ప్రేమించేటటువంటి వారు కారు కనుక. ఈరోజు నీవు దేవుని మందిరమును ప్రేమించేటటువంటి వ్యక్తి అయితే నీ జీవితంలో దేవుని మందిరములో ఉన్నటువంటి సమృద్ధి చేత నీవు తృప్తిపరచబడతావు. అందుకే దేవుని మందిరమును ఇష్టపడు. కోరహు కుమారులు అంటున్నాడు, భక్తిహీనుల గుడారములో ఉండుట కంటే నా దేవుని మందిర ఆవరణములో ఉండుట నాకు ఇష్టం. దావీదు అంటున్నాడు, చిరకాలము నేను యెహోవా మందిరములో నివాసము చేసేదను. నువ్వు ఎక్కడ ఉండాలనుకుంటున్నావు ప్రేమైనటువంటి దేవుని బిడ్డ? దేవుని మందిరంలో నీవు నిలవ నిలవగలిగినటువంటి అనుభవంలో నీ జీవితాన్ని కట్టు. నీకు ఇష్టమైన సంగతులు తీసేసి ప్రభుకి ఇష్టమైన ప్రభు సమృద్ధి, ప్రభు యొక్క జీవమును బోధించేటటువంటి దేవుని మందిరంలో నిలువు. సమృద్ధి కలిగినటువంటి దేవుని మందిరంలో నిలువు. సంపూర్ణ సంతోషము కలిగినటువంటి దేవుని మందిరంలో నిలువు. వర్ధిల్లేటటువంటి స్థలము నిన్ను వర్ధిల్ల చేసే దేవుని మందిరంలో నిలువు. నీ ముసలితనంలో కూడా నీవు ఇంకా చిగురు పెట్టి, ఇంకా చిగురు పెట్టి, ఇంకా సారం కలిగి క్షేమం కలిగి ఉంటావు. అటు అనుభవాలలో మన జీవితాలు కట్టుకుందామా? దయచేసి అందరూ తల్ల వంచుదాం, కళ్ళు మూద్దాం, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులు స్వామి అయ్యా, అదిగో ప్రభువా, మరో దినాన్ని మీ కృప ద్వారా మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్ర. గతించినటువంటి దినములో మీ బిడ్డలు మీ మందిర ఆవరణములో నిలుచుటకు నాయన కృపనిచ్చినందుకు స్తోత్రాలు. కొంతమంది అయితే ఈ రుచిని ఎరగక తండ్రి ఇదిగో ప్రభు లోకములోను వ్యర్థతలోను జీవించుచున్నారు. దేవుని యొక్క మందిరం యొక్క ప్రాధాన్యత ఎరిగినటువంటి కోరహు కుమారులు అంటున్నారు, ఓ నీ ఆవరణములో ఒక్క దినము గడుపుట వెయ్యి దినాల కంటే ఓ శ్రేష్టమని, భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే మాకు మా దేవుని ఆవరణం, మందిర ఆవరణములో మందిరములో నివసించుట మాకు ఇష్టం అంటున్నారు ప్రభువా. అంత మాత్రమే కాదు, దావీదు కూడా తన జీవితంలో తండ్రి ఎదుగో ప్రభువా తను చిరకాలము యెహోవా మందిర ఆవరణములో ఉంటానని వాంఛ కలిగి ఉన్నాడు, ఇష్టం కలిగి ఉన్నాడు. కనుకనే వారి పరిస్థితులను బహు విస్తారముగా ఆశీర్వదించిన వాడా. ఈ దినము కూడా లోకాన్ని ప్రేమించే మనసును, శరీరం ప్రేమించే మనసును, వ్యర్థతను ప్రేమించే మనసును, సుఖాన్ని ప్రేమించే మనసును ప్రభువా, తిండిని ప్రేమించే మనసును తొలగించి ప్రభువా మీ సన్నిధిలో నాయన మీ బిడలు నాయన అదిగో ప్రభువా మీ మందిర ఆవరణములు నివసించుటకు ఇష్టపడినట్లుగా అటు కృపా ధన్యతను దయచేయండి. మీ మందిర ఆవరణములో ఏముంటాయో బహుతేటగా మాతో మాట్లాడారు. అటు అనుభవాలలో జీవితాలు కట్టుకున్నట్టుకు సహాయం చేయండి. చేరి వచ్చిన ప్రతి బిడ్డను దీవించండి తండ్రి. ఈ దినము కూడా ఈ వారమంతయు మా బిడ్డలను మీరు కాపాడండి. వారి రాకపోకట్లో, వారి పనిబాట్లలో తండ్రి, వారి వ్యాపారాల్లో, వారి ఉద్యోగాలన్నింటిలో యేసు నామములో సమృద్ధి కలుగును గాక. కృపా దీవెనలతో నింపి మీ మందిర ఆవరణములో నిలిచే మంచి మనసును దయచేసి మీ మందిర ఆవరణలో ఉన్నటువంటి మేలు, ఆశీర్వాదం, విస్తారమైనటువంటి దీవెనలు, సమృద్ధిని, అయాదుగో సంపూర్ణ సంతోషాన్ని బిడ్డల జీవితాలు కలగచేసి దీవించి ఫలప్రదంగా మార్చమని యేసునామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానము ఆయన శ్రేష్టమైన సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ ప్రభు సదాకాలము తోడైండి కృపలో బలపరిచి ఆశీర్వదించి ఫలప్రదముగా మార్చునుగాక. ఆమెన్. Praise the Lord.